మనిషిలో దైవత్వాన్ని చూడాలి. ఈ లోకంలో భగవంతుడు కూడా మనకు చెప్పేటటువంటిది మనిషిలో మానవత్వాన్ని చూడాలి. మనిషిలో ఎప్పుడైతే భగవంతుని చూస్తామో అప్పుడే భగవంతునికి కూడా ఎంతో సంతోషం, ప్రీతికరం. మనిషి మనిషిగా జన్మించినప్పుడు మనిషి లోపల మానవత్వం అనేటటువంటిది చాలా అవసరం. అంటే మనిషి లోపల ఉండేటటువంటి ముఖ్యమైనటువంటిది మనస్సు. ఎప్పుడైనా కూడా మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవాలి. మనకు మంచి చెడును చూపించేటటువంటిది కూడా మనసే. అందుకోసం మనసును అదుపులో ఉంచుకోవాలి. మనసులో అదుపులో లేనటువంటి వాడు ఈ లోకంలో ఎలాంటి తప్పులైనా చేయగలుగుతాడు. అందుకోసం మనసును మనం నిశ్చలమైనటువంటి స్థితిలో ఉంచుకోవాలి. అన్నిటికీ మూలాధారం మన మనసే. అంటే ఎదుటి వ్యక్తిని మనం మంచిగా చూడాలన్నా మన మనసే కారణం. అదేవిధంగా చెడుగా చూడాలన్నా కూడా మనసే కారణం. అంటే మానవుడు అనేటటువంటి వాడు ఏ పని చేసినా కూడా తన యొక్క మనసుతో ఆలోచించే చేస్తాడు. అంటే మంచి మంచి పనులు చేయాలన్నా, చెడు పనులు చేయాలన్నా, దుష్ట పనులు చేయాలన్నా దానికి ఆధారం మనసే. అందుకోసం మనకు ధ్యానం అనేటటువంటిది చాలా అవసరం. ఆ ధ్యానం అనేటటువంటిది ఎక్కడ నుంచి వస్తుందంటే, మానవుడు ప్రతిరోజు కూడా కొన్ని నిమిషాలు భగవంతుణ్ణి ధ్యానించాలి. భగవంతుణ్ణి ఏకాగ్రతతో పూజించడం నేర్చుకోవాలి. ఆ యొక్క పూజ ఫలితమే మనకు ధ్యానం అనేటటువంటిది వస్తుంది. ఆ ధ్యానం వలన మన యొక్క ప్రవర్తన అనేటటువంటిది కూడా మారడం జరుగుతుంది. ఆ ప్రవర్తన వల్ల మనం ఏ పని చేస్తున్నాం, మంచి పని చేస్తున్నామా, చెడు పని చేస్తున్నామా అనేటటువంటిది మన యొక్క మనసే మనకు చెబుతుంది.
భగవంతుని ధ్యానించడం వల్ల మనకు మంచి సత్ప్రవర్తన, మంచి క్రమశిక్షణ అనేటటువంటిది వస్తుంది. అందుకోసం మనం ప్రతిరోజు భగవంతుని ధ్యానించినట్లయితే మన యొక్క జీవితంలో ఒక చెడు పని చేయాలన్నా చేయలేం, ఒక దుష్ట పని చేయాలన్నా చేయలేం. ఎందుకంటే మన మనసు మంచి వైపు దారి తీస్తుంది. అందుకోసం మన యొక్క మనసు అనేటటువంటిది చాలా నిశ్చలంగా పెట్టుకోవాలి. మంచి సత్ప్రవర్తనను కలిగి ఉండాలి. ఆ సత్ప్రవర్తన వల్ల మన యొక్క బుద్ధి అనేటటువంటిది కూడా మందగించకుండా ఉంటుంది. అరే నేను ఎప్పుడు కూడా చెడు పనులు చేయరాదు, మంచి వైపే నా యొక్క మనసును మళ్ళించాలి, నేను మంచి పనులే చేయాలి అనేటటువంటిది మన యొక్క మనసు పదే పదే చెబుతుంది. అందుకోసం మంచి మనసు ఉన్నవారు ఏదన్నా చెడు పని చేయాలంటే అంత తొందరగా చేయలేరు. మనసు పదే పదే హెచ్చరిస్తుంది, చెడు వద్దు, చెడు చేయకు అని. అందుకోసం మనం ఎప్పుడు కూడా మంచి వైపే మన యొక్క మనసును మళ్ళించాలి. అంతే తప్ప చెడు ప్రవర్తనల యందు, చెడు మాటల యందు, చెడు ఉద్దేశాల యందు మన యొక్క మనసును మన యొక్క జీవితంలో ఎప్పుడు కూడా వెళ్ళకుండా చూసుకోవాలి. మన జీవితంలో మన వెంట వచ్చేది మంచి చెడు మాత్రమే. ఆ యొక్క మంచిని మన జీవితం పర్యంతం వరకు కూడా మంచి నడవడికతోని జీవించాలి. మనం ఒకరికి ఆదర్శంగా ఉండాలి. అంటే మన దగ్గర కోట్లు డబ్బు అవసరం లేదు. మన యొక్క క్రమశిక్షణే, మన యొక్క మంచి ప్రవర్తనని, మన యొక్క మంచి నడవడికని మనల్ని ఒక ఆదర్శ పురుషుడిగా తీర్చిదిద్దడం జరుగుతుంది. అందుకొరకు మన యొక్క జీవితంలో ఏనాడు కూడా మన మంచితనాన్ని విడిచిపెట్టొద్దు. మంచి వైపే మనం దారి మళ్ళాలి, మంచి వైపే మన యొక్క పనులను చేయాలి, 10 మందిలో ఆదర్శ పురుషుడిగా నిలవాలి.